మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 10వ తరగతి పదవిజ్ఞానము మీనింగ్స్ తెలుసుకోబోతున్నాము. అనుజ్ఞ ఆజ్ఞ లేదా అనుమతి, అపేక్ష మీన్స్ కాంక్ష లేదా కోరిక, అభిరుచి మీన్స్ అత్యాస అత్యాసక్తి, అరి శత్రువు, అరుణ ఎరువు, అర్హం తగిన, ఆపన్నుడు ఆపదలో ఉన్నవాడు, ఆయానం శ్రమ, ఆయాసం శ్రమ, ఆలింగనం కౌగిలింత, ఆస్థ శ్రద్ధ లేదా ప్రయత్నం, ఇలా భూమి, ఉజ్జగించు విడుచు లేదా వదిలిపెట్టు, ఉజ్వల గొప్పగా వెలుగునది, ఉదస్తుడు తొలగించబడినవాడు, ఉపసంహారం మరలించుట లేదా ముగింపు, ఉత్కృష్టం శ్రేష్టం, ఉత్తరోత్తర ముందు ముందు, ఊడిగం పరిచర్య లేదా సేవ, ఋతం సత్యమైనది, ఒరులు ఇతరులు, కంచుకితం కవచంతో, కందరం గుహ లేదా కొండబిలము, కంపము వణకు, కరం చేయి, కలను యుద్ధం, కలిత ప్రకాశించు, కిరాటుడు వ్యాపారి, కృతజ్ఞత చేసిన మేలు మరిచిపోవుట, క్లుప్తం సంక్షిప్తం, క్షితి భూమి, క్షేత్రం పుణ్యభూమి, ఖ్యాతి కీర్తి, గణించు లెక్కించు, గర్హించు నిందించు, గిరి కొండ, ఘటం కుండ, ఘాతం దెబ్బ, చతుశ్శాలం నాలుగు ఇండ్ల భవంతి, చరించు తిరుగు లేదా కదలు, చక్షువు కన్ను, చిత్తం మనస్సు, ఛాయ నీడ, జడ్డు సోమరి, జరటం పసుపు కలిగినటువంటి తెలుపు రంగు, జామదగ్ని పరశురాముడు, జీరాడు వ్రేలాడు, తథ్యం సత్యం, తనువు శరీరం, తిలకం బొట్టు, తేకువ ధైర్యం, తొల్లి మొదట, తోయం నీరు, త్యజించు విడుచు, దరి తీరము లేదా గట్టు, దృష్టి చూపు, దుర్గతి నరకం, దురితం పాపం, దైన్యం దారిద్ర్యాదుల చేత కలుగు దురవస్థ లేదా దీనత్వం, ధర భూమి, ధ్వంసం నాశనం, నవయు కృషించు, నిఖిలం సమస్తం లేదా అంతా, నిగ్రహం అదుపు, నిరంకుశం కఠిన వైఖరి, నెమ్మి నెమలి, నెత్తం కొండమీది విశాల సంప్రదేశం, నెత్తావి పరిమళం లేదా సువాసన, పంకిలం బురద, పదింబదిగా గట్టిగా లేదా చక్కగా. పరదేవత పరమేశ్వరుడు లేదా పరమేశ్వరి. పరిణామం మార్పు లేదా మారురూపు. పరితోషం సంతోషం. పరిపంది శత్రువు. పల్లవం చిగురు. పాటి న్యాయం. పాయు తొలగు. ప్రావీణ్యం నేర్పు. పికం కోయిల. పిశాచం ప్రేతం. పుల్లె విస్తరాకు. పుస్తె తాళి. పుళిందులు వేటగాళ్ళు. పెను గొప్ప. ఫలములు ఫలాలు లేదా పండ్లు. బుద్బుదం నీటి బుడగ. బుధుడు పండితుడు. భక్ష్యం తినుబండారం. భజించుట సేవించుట. భాస్వంతుడు సూర్యుడు లేదా ప్రకాశించువాడు. భిషక్కు వైద్యుడు. భుజగం పాము. భూపాలుడు రాజు. భూషణం అలంకరణం లేదా నగ. భోజ్యం తినదగినది. మంజరి చిగురించిన లేత కొమ్మ లేదా పూలగుత్తి. మంజుల మనోహరమైన. మలక మలుపు లేదా మూకుడు. మసలుకొను ప్రవర్తించు. మహితం పూజనీయమైనది లేదా గొప్పదైనది. మాలిక తీగ లేదా పూదండ. ముదం సంతోషం. మూలం ఆధారం లేదా మొదలు. మృదంగం మద్దెల. మృష అసత్యము లేదా అబద్ధము. మెలగుట నడుచుకొనుట. రమణి స్త్రీ. రుధిరం రక్తం. వగచు శోకించు. వత్సలుడు వాత్సల్యము కలవాడు. వధించు చంపు. వలరాజు తేజి చిలుక. వాక్కు మాట. వాసంతం వసంతకాలం. విరసవర్తనం చెడు ప్రవర్తన. వెల్లకి గడ్డ. వేల్పులు దేవతలు. వ్యూహం ప్రత్యర్థులపై విజయం సాధించడానికి ప్రణాళిక. శరణ్యం రక్షింపదగినది. శస్త్రం ఆయుధం. శాస్త్రం నియమబద్ధమైనది గ్రంథము లేక వాక్యము. శీలము స్వభావము లేదా ప్రవర్తన. శునకం కుక్క. శౌర్యం పరాక్రమం. శ్రోతలు వినేవారు. శ్లాఘ్యం పొగడదగినది. సంజీవని మరణించిన వారిని జీవింపచేసేది. సద్గతి ఉత్తమగతి. సన్నిధి చేరువ. సర్వస్వం సమస్తం. సహకారం తోడ్పాటు. సాఫల్యం సఫలత. సిక్తం తడిసిన. సౌఖ్యం సుఖం. స్థిమితపడు కుదుటపడు. హర్యక్షం పచ్చని కన్నులు గల సింహం. హస్తి ఏనుగు. హితుడు హితవు చెప్పేవాడు. హైన్యం హీనత్వం. క్షితి భూమి.